రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అటవీ పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ రెండు రోజుల పాటు తిరుపతి, చిత్తూరు జిల్లాలలో పర్యటిస్తారు. ఈ నెల ఎనిమిదవ తేదీ తిరుపతి జిల్లా పరిధిలో ఎర్రచందనం డిపోని సందర్శిస్తారు. అనంతరం జిల్లా కలెక్టరేట్లో ఎర్రచందనం అక్రమ రవాణా, స్మగ్లింగ్ నిరోధంపై టాస్క్ ఫోర్స్, అటవీ శాఖ అధికారులతో నిర్వహించే సమీక్షలో పాల్గొంటారు. తొమ్మిదవ తేదీ పలమనేరులోని కుంకి ఏనుగుల క్యాంపును సందర్శిస్తారు. కుంకి ఏనుగుల సంరక్షణతో పాటు ఏనుగులు, మనుషుల మధ్య సంరక్షణ నియంత్రణకు అనుసరిస్తున్న నూతన సాంకేతిక విధానాలను పరిశీలిస్తారు.